A P liquor scam లో సంచలనాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. డిస్టిలరీల నుండి ముడుపులు వసూలు చేసే షెల్ కంపెనీల ద్వారా నగదు బదిలీ చేసిన క్యాష్ రూట్ ను ఛేదించింది సిట్. ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించిన అనిల్ చోక్రాను కటకటాల బాట పట్టించింది.
కిల్లర్ అనే అక్షరాలు ఉన్న బ్యాగ్తో పోలీస్ వెహికల్ ఎక్కిన ఇతనే అనిల్ చోక్రా ఫ్రమ్ ముంబై. ఏపీలో ప్రకంపనలు రేపిన లిక్కర్ స్కామ్లో సిట్ అధికారులు లేటెస్ట్ గా మనీ లాండరింగ్ డొంకల్ని కదిలించారు. అందులో భాగంగా దొరికిన తీగే అనిల్ చోక్రా. లిక్కర్ స్కామ్లో నలభై తొమ్మిదో నిందితుడిగా ఇతన్ని ముంబైలో అదుపులో తీసుకున్నారు సిట్ అధికారులు. ట్రాన్సిట్ వారెంట్పై విజయవాడకు తీసుకొచ్చి కోర్టులో హాజరుపరిచారు. అనిల్ చోక్రాకు ఏసీబీ కోర్టు ఈ నెల ఇరవై ఒకటి వరకు రిమాండ్ విధించింది. సాదాసీదాగా కనిపిస్తున్నాడే కానీ ఇతడు సామాన్యుడు కాదంటూ రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను పేర్కొంది సిట్. లిక్కర్ కేసులో ఏ వన్ రాజ్ కేసిరెడ్డికి అనిల్ చోక్రా అత్యంత సన్నిహితుడని స్పష్టం చేసింది. ఇరవై ఐదు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసిన అనిల్ చోక్రా బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చినట్లు గుర్తించింది సిట్. లిక్కర్ ముడుపుల్ని షెల్ కంపెనీల ద్వారా సిండికేట్ సభ్యులకు చేరవేయడంలో అనిల్ చోక్రాది కీలక రోల్ అని తేల్చారు సిట్ అధికారులు. లిక్కర్ కేసులో నిందితులు రాజ్ కేసిరెడ్డి, ముప్పిడి అవినాష్తో కలిసి అనిల్ చోక్రా మనీ లాండరింగ్ కు పాల్పడినట్లు సిట్ నిర్ధారించింది. అనిల్ చోక్రా అదానీ డిస్టిలరీస్ నుంచి పద్దెనిమిది కోట్లు, లీలా డిస్టిలరీస్ నుంచి ఇరవై కోట్లు, సై అగ్రో నుంచి ముప్పై తొమ్మిది కోట్లు, టోటల్గా డెబ్బై ఏడు కోట్లు వసూలు చేసినట్లు రిమాండ్లో పేర్కొంది సిట్. షెల్ కంపెనీల ద్వారా ఆ డబ్బును బదిలీ చేసినట్లు విచారణలో అనిల్ చోక్రా ఒప్పుకున్నట్లు స్పష్టం చేసింది. అనిల్ చోక్రా ఇరవై ఐదు షెల్ కంపెనీలను ఆపరేట్ చేసినట్లుగా దర్యాప్తులో గుర్తించారు. లిక్కర్ సొమ్మును బులియన్ మార్కెట్లో డంప్ చేసినట్లు తేలింది. అనిల్ చోక్రా షెల్ కంపెనీలకు సంబంధించిన ఇన్వాయిసెస్ ను స్వాధీనం చేసుకుంది సిట్. ఆర్థిక సమస్యల్లో ఉన్న వాళ్లను చేరదీసిన అనిల్ చోక్రా వారి పేరిట షెల్ కంపెనీలు ఏర్పాటు చేసినట్లు దర్యాప్తులో తేలింది. ముడుపులు, మనీ లాండరింగ్ పై అనిల్ చోక్రాను ప్రశ్నించిన సిట్ అధికారులు కీలక సమాచారం రాబట్టినట్టు తెలుస్తోంది. మరోవైపు ఏసీబీ కోర్టు అనిల్ చోక్రాకు ఇరవై ఒక్క రోజుల రిమాండ్ విధించడంతో అతన్ని విజయవాడ జిల్లా జైలుకు తరలించారు. ముంబై అడ్డాగా అనిల్ చోక్రా ఆర్థిక నేరాలకు పాల్పడ్డాడని రెండు వేల పదిహేడు ఇరవై ఒకటిలో షెల్ కంపెనీల ఏర్పాటు, మనీ లాండరింగ్ వ్యవహారంలో గతంలో అనిల్ చోక్రాను ఈడీ అరెస్టు చేసినట్లు తెలిపింది. పదకొండు ఫోన్ నెంబర్లను వినియోగించిన అనిల్ చోక్రా లిక్కర్ స్కామ్ కేసులో షెల్ కంపెనీల ఏర్పాటు, మనీ రూటింగ్లో కీలక పాత్ర వహించినట్టు సిట్ స్పష్టం చేసింది.